నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పచ్చికారం పప్పు చెక్కలు. ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 20 నుండి 25 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. 2 టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నిటిని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టేసుకొని 4 కప్పుల బియ్యం పిండి నేను జల్లించి ఇలా పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఒక కప్పు నిండా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక కప్పు నిండా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అరకప్పు వరకు నేను పెసరపప్పుని 2 గంటల ముందు నానబెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుంటున్నాను. పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమం అంతా వేసేసుకోవాలి. కలర్ కోసం అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. 2 టీ స్పూన్లు ధనియాలు కచ్చాపచ్చా చేసుకొని వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఒక కప్పు నిండా నూనె వేడి చేసుకొని పోసుకోవాలి. ఇలా వేడి నూనె పోసుకుంటే మనము చేసుకునే గారప్పలు క్రిస్పీగా వస్తాయి. నూనె కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది ఇప్పుడు పిండి. ఇప్పుడు దీంట్లోకి కావలసినన్ని నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు ఒక 15 నిమిషాల పాటు దీన్ని నాననిద్దాము. 15 నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్యారప్పల మిషన్ అంటాం మేమైతే, ఇది పూరి మిషన్ అని కూడా అంటారు. ఇది తీసుకొని దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని ఇలా నూనె అప్లై చేసుకొని ఆ తర్వాత పిండి ముద్ద పెట్టుకొని ఇలా గ్యారప్పల్లాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇంత సన్నగా వస్తాయి. మనం ఇవి ఎంత సన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలాగే అన్నిటినీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఇలా నేను ఒక బట్ట పరుచుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ముందుగా ఆయిల్ అప్లై చేసి ఇలా ముద్ద పెట్టేసుకొని ప్రెస్ చేసుకుంటే మనకు గ్యారప్పలు రెడీ అయిపోతాయి. ఇలా నెమ్మదిగా తీసి బట్ట పైన వేసేసుకోవాలి.
ఇలాగే కొన్ని చేసుకున్న తర్వాత నేను గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. గ్యాసు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గ్యారప్పలు అనేవి కాల్చుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. మనము దీంట్లో పచ్చికారం వేసుకున్నాం కాబట్టి చూడ్డానికి కొంచెం లైట్ పసుపు కలర్లో కనబడతాయి. ఎప్పుడు చేసుకునే చెక్కలు లేదా గ్యారప్పలు కాకుండా ఇలా ఓసారి మీరు పచ్చికారం వేసి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. చూడండి, రెండు వైపులా బాగా వేగిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే నేను మిగతా పిండి అంతా చేసేసుకొని ఇలాగే ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.